ఇప్పుడు ఆడపిల్లకు భూమికి కొంతమంది తెలిసిన వాళ్ళు ఏమంటారంటే ఆడపిల్ల భూమి సమానం అంటారు, తెలియని వాళ్ళు ఏమంటారంటే ఆడదంటే పడేస్తారు. ఇట్లా ఇప్పటి లెక్కలు పడితే మాకేమనిపిస్తున్నది అంటే వ్యవసాయంకు ఆడపిల్లకు చాలా దూరం ఉంది. మగపిల్లలకి ఏమున్నది? కంపెనీలు, డబ్బులు, చదువులు, ఏం చేయాలంటే కూడా వాళ్ళకు దగ్గర సంబంధం ఉంది. ఇప్పుడు ఆడపిల్లల పరిస్థితి చూస్తే ఏడుపు వస్తుంది, ఇంకా కూడా చాలా బాధలు ఉన్నాం అనిపిస్తుంది. అప్పుడు సం అప్పుడు నలభై ఏళ్ళ కింద పెట్టినప్పుడు కూడా మేము చేసిన కష్టమే మా చేతికి రాకపోతుంది. మా మొగలు తెచ్చిన దాకా మేము చూసుకుంటూ కూర్చుంటుంటే ఆటల కూలికి రూపాయి కూలికి కష్టం చేసిన చేతులు ఇవి మరి. అప్పుడు మాకు రోగం రాలేదు, నొప్పి రాలేదు, ఇప్పటిదాకా కూడా గట్టిగా ఉన్నాం. ఇంకా ఇప్పుడు పరిస్థితి చూస్తే ఏమనిపిస్తున్నది అంటే ఒక సెల్ ఫోన్, ఒక బండి, సైకిల్ మోటార్ శనివాలంటే ఇక ఒక టీవీ కొద్దిమికి ఇంటికి వస్తే ఇంకా తాగుడు. అంటే మగపిల్లగాని కష్టం ఎక్కడ పోతున్నదని అడుగు అడిగే హక్కు కూడా మాకు లేదు ఈ టైం. ఇప్పటి పిల్లలకి విన్న మాకు చాలా ఘోరం అనిపిస్తున్నది. మంచితనం వచ్చింది, రాలేదంటలేము. ఆడపిల్లలకు కూడా హక్కు కావాలన్నప్పుడు ఏంటి మీద హక్కు కావాలి? తిండి మీద కావాలి కదా, భూమి మీద కావాలి కదా, వ్యవసాయం మీద కావాలి కదా, ఇతనం మీద కావాలి కదా. అవి లేవు, అవి లేవు. భూమి ఉన్న వాళ్ళకి పిల్లనిచ్చే పరిస్థితులు లేరు. ఏడైనా కంపెనీలో కొలువు చేస్తున్నారంటే పిల్లనిస్తామంటున్నారు. అంటే మనం ఇప్పుడు ఏం చేద్దామండి? ఇప్పుడు మన పిల్లలకు మనకు ఒక ఉద్యమంలో ఉన్నాం. మనం.